గత వైసీపీ ప్రభుత్వం అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసిందని మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన అన్ని రంగాలను అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. జగన్ సర్కార్ స్వార్థపూరిత రాజకీయాలతో పోలవరం ప్రాజెక్టు గత 5 ఏళ్లలో చాలా నష్టపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీ సమావేశాలు విజయవంతంగా జరిగాయని అన్నారు. అసెంబ్లీ సమావేశాలకు గైర్హాజరైన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చట్టసభలను, రాజ్యాంగాన్ని అవమానించారని విమర్శించారు. 2.97 కోట్ల రాష్ట్ర బడ్జెట్ ని ప్రవేశపెట్టామని చెప్పారు.
కారిపోతా ఉంది. ఒక ఆవిడ అంటది, మా జోలికి ఎందుకులేండి, ఆ నాయకుల సంగతి చూసుకోండి. ఆ రోజు ఉండాల. మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టకపోతే ఏమవుద్ది అనేది రాజ్యాంగం ఇవాళ ఏదో స్వేచ్ఛ ఇచ్చింది, కానీ పిచ్చివాగుడు వాగితే తప్పకుండా ఇవి కర్మఫలం. ఇదివరకు అనేవాడు ఈ జన్మలో చేసినటువంటి పాపాలు వచ్చే జన్మలో తగులుతాయి, అంతదాకా లేదు. ఈ జన్మలో చేసింది డేస్లోనే వచ్చేసింది. కలియుగం ఎవడికాడు ఇష్టం వచ్చినట్టు దరిద్రులందరూ బయలుదేరారు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. దరిద్రులందరూ ఏకమవుతారని ఉంటుంది. ఆ టైప్లో అందరూ కూడా చేరి 5 ఏళ్ళు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి, టీవీ పెట్టుకోవాలంటే భయం, ఏ బూత్ మాట వస్తుందో తెలియదు, సెల్ ఫోన్ ఓపెన్ చేయాలంటే భయం, ఏ కుటుంబం మీద ఎట్లాంటి చండాల పురాతలు రాస్తారని. నిజంగా చాలా బాధ అనిపించేది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా తీసుకొచ్చి రోడ్ల మీద పెట్టినటువంటి దుర్మార్గులు. అందుకనే ఇవాళ ఆ పాపాలు శాపాలే తగులుతున్న వాళ్ళకి డెఫినెట్గా ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఖచ్చితంగా అందరూ చేసినటువంటి పాపాలకి ఇంత ఇబ్బందులు పెట్టారు, ఇన్ని బాధలు పెట్టారు, మమ్మల్ని జైల్లో పెట్టించి సునకానందం పొందారు అందరూ. ఇవాళ అవన్నీ కూడా మొత్తం ప్రజల తీర్పే కాదు.